హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి వెంకీ మనబోటి. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నేనే లైవ్లోకి వచ్చి అయితే వీడియో తీస్తున్నా. మొత్తం టోటల్ ఇవి వచ్చేసి మనకి యాభై ఐదు గొర్రెలు, పదిహేను పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి పిల్లలు కూడా సపరేట్గా సపరేట్గా పిల్లలు వేయించి పిల్లలు ఎలా ఉన్నాయి, గొర్రెలు మొత్తం సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. ఒక నెల రెండు నెలల లోపల అనేది మనకి తినేదానికి అవకాశం ఉంది. నేనే లైవ్లోకి వచ్చి అనేది వీడియో తీస్తున్నా. పిల్లలు అనేది సపరేట్గా చేస్తాం, ఎందుకంటే పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేదానికి మీకు బాగుంటుంది. ఇటు ఏదైనా పొల్లు లేని గొర్రెలు అంటూ ఉంటే తీసేయమని కూడా చెప్తున్నారు. అలాంటి గొర్రెలు అయితే ఏం లేవు, అన్నీ మనకి రెండో ఈత ఫస్ట్ ఈత అనేది ఎక్కువగా ఉన్నాయి. ఇవి ఒకసారి గొర్రెలు అనేది నీట్గా చూపించి ఇవి జత ప్రైజ్ అని చెప్తున్నారు ఏంటనేది అడ్రస్ పూర్తి డీటెయిల్స్ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఒకసారి గొర్రెలు అయితే నీట్గా చూపిస్తాను.
ఓకేనా, నేనే లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ఇక్కడ ఏంటంటే అన్నీ కలిపి తీసి వీడియో పెట్టానంటే పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది మన అవతల వాళ్ళకనేది అర్థం కాదు. కాబట్టి నేనే వెళ్ళానంటే లైవ్లోకి ఖచ్చితంగా గొర్రెలైనా మేకలైనా అయితే పిల్లలు అనేది సపరేట్గా ఆ పిల్లలు ఎలా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయా లేదా, ఎలా ఉన్నాయి, జీవాలు కూడా గొర్రెలైనా కూడా ప్రతి గొర్రెలు నీట్గా చూపిస్తాయి. ఏంటంటే వాటిలో ఏదైనా ఏజ్ బార్ గొర్రెలు ఉన్నాయా, ఏదైనా గుడ్డి కళ్ళు ఏదైనా పోయి ఉన్నాయా. ఎందుకంటే నేను వెళ్ళాను లైవ్ లైవ్కి వెళ్ళి లైవ్లోకి వెళ్ళాను కాబట్టి ఇక్కడ నా నన్ను నమ్మి అంత దూరం నుంచి ఏదైనా వస్తారు. ఇక్కడ మనకి ఏదైనా గుడ్డి కళ్ళు పోయి ఉన్నా లేదంటే ఏదైనా పొల్లు లేకపోయినా నేను ముందే చెప్తానన్న. ఎందుకంటే కొంతమందికి తెలిసిన వాళ్ళు వస్తారు, వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఇక్కడ ఏమీ తెలియని వాళ్ళు కూడా నన్ను నమ్మి అంత దూరం తెలంగాణ సైడ్ నుంచి వస్తుంటారు. చాలామంది చాలా దూరం నుంచి అనేది వస్తుంటారు. కాబట్టి ఏదైనా సరే తెలిసినా తెలియకపోయినా ఇక్కడ ఉన్న వాస్తవం చెప్పడం, వచ్చిన వాళ్ళకి మంచి జీవాలు ఇప్పించడం. ఎందుకంటే మన దగ్గర నుంచి తీసుకెళ్ళిన తర్వాత పక్కన వేరే వాళ్ళు వచ్చి ఎవరైనా చూసినా ఓకే ఎవరు మంచి జీవాలు ఇప్పించారు బాగున్నాయి అనేది అనాలి. కానీ ఇట్లాంటి జీవాలు ఎవరు ఇప్పించారు, ఇంత రేటు పెట్టి ఎవరు ఇప్పించారు అనేది అనకూడదన్న. ఎందుకంటే ఒకసారి ఇప్పించామంటే రెండోసారి మళ్ళీ మీరు నా దగ్గరికి రావాలి, మీరు ఇంకొక పది మందికి కూడా చెప్పాలి. ఎందుకంటే పలానా వెంకీ దగ్గరికి వెళ్తే మంచి జీవాలు ఇప్పిస్తున్నారు, మంచిగా చూపిస్తున్నాడు అనేది మీరే చెప్పాలి. అలా కాకుండా ఒకరోజు నేను మోసం చేయడం కానీ, లేదంటే మీకు తెలియదు కదా అని చెప్పేసి ఏమీ తెలియదు అనేసి ముసలి గొర్రెలు ఏజుబారు గొర్రెలు అది ఇచ్చి పంపించడం, అట్లా చేస్తే ఒకరోజు అనేది నమ్మకం పోతుందన్న. కాబట్టి వచ్చిన వాళ్ళు తెలిస్తే అన్నీ వాళ్ళే చూసుకుంటారు, కళ్ళు పళ్ళు అన్నీ ప్రతిదీ వాళ్ళే చూసుకుంటారు. ఒకవేళ తెలియని వాళ్ళు వచ్చినా కూడా నేనే దగ్గరుండి వాటికి ప్రతి ఒక్కటి అది ఎలాంటి గొర్రె, ఎన్నో ఈత గొర్రె, అది సూటి గొర్రె కాదా, వాటికి పాలు వస్తాయా లేదా, చాలా ఉంటాయి అన్న. అన్నీ చెక్ చేసి నీట్గా అన్నీ చెప్తాను. ఒకవేళ అన్న వాళ్ళకి తెలిసినా నేను కూడా కొన్ని చెప్తాను, అన్న పాలు వస్తున్నాయా చెక్ చేయండి, ఆ పిల్ల తాగుతుందా లేదా ప్రతిదీ చెక్ చేసుకోమనే చెప్తానన్న. ఓకేనా. ఈ మనకి యాభై ఐదు గొర్రెల్లో పదిహేను పిల్లలు చెప్పాను కదా, ఈ కనిపించే పిల్లలే మనకి పదిహేను పిల్లలు అనేది వస్తాయి. నేను వచ్చిన తర్వాత ఈ గొర్రె అనేది తినింది. నేను వచ్చిన తర్వాత నా ముందే ఆ గొర్రె అనేది తినింది. ఆ గొర్రెతో పాటు మనకి పదహారు పిల్లలు అనేది వస్తాయి.
పదిహేను పిల్లలు మనకి నెల లోపలే ఉంటాయి బ్రదర్, వన్ మంత్ లోపల అనేది ఉన్నాయి. రెండు పిల్లలు మాత్రం దగ్గర దగ్గరగా ఒక నెల అనేది ఉంటుంది ఏజు. మిగతాయి మనకి నెల లోపల అనేది ఏజ్ ఉంటుంది. యాభై ఐదు గొర్రెలు మనకి జత ప్రైజ్ బ్రదర్. ఇక్కడ కట్ట మీద అంటే ఒక రేట్ అనేది ఉంటుందన్న. ఇక్కడ మనకి కట్ట మీద తీసుకుంటే ఒక రేట్ అనేది ఉంటుంది. సెలెక్ట్ పరంగా అన్నప్పుడు రేటు మారుతుందన్న. మనకి ఇక్కడ సెలెక్ట్ అన్నప్పుడు కట్ట మీద అనేది ఒక రేట్ ఉంటే, సెలెక్ట్ అన్నప్పుడు ఖచ్చితంగా ఒక వెయ్యి రెండు వేలు అనేది ఖచ్చితంగా రేట్ అనేది మారుతుంది. ఇంకా జీవాలు అనేది మనకి ఆ గొర్రెలు అనేది నీట్గా చూపిస్తున్నా. చూపించిన తర్వాత మనకి ఈ యాభై ఐదు గొర్రెలు ఈ పదిహేను పిల్లలు కట్ట మీద మన అన్న వాళ్ళైతే ముప్పై రెండు వేలుగా చెప్తున్నారన్న. కట్ట మీద అనేది ముప్పై రెండు వేలుగా చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే నెల లోపల ఇక్కడ మనకి నెల లోపల ఈన గొర్రెలు ముప్పై నుంచి నలభై గొర్రెలు అనేది నెల లోపల అనేది వినేదానికి అయితే అవకాశం ఉన్నాయి. ఎందుకంటే నేను లైవ్లోకి వెళ్ళాను కాబట్టి నెల లోపల అనేది మనకి ముప్పై నుంచి నలభై గొర్రెలు అనేది ఖచ్చితంగా నెల లోపల అనేది ఉంటాయి. మిగతా ఒక పదిహేను గొర్రెలు అనేది మాత్రం రెండో నెల అనేది మనకి రెండు నెలలు ఈజీగా టైం పడుతుంది. ఎందుకంటే ఉన్నది చెప్పాలి, అన్ని నెల లోపలే ఉంటాయని నేను చెప్పడం లేదన్నా. ముప్పై నుంచి నలభై గొర్రెలు అనేది ఖచ్చితంగా నెల లోపల అనేది ఉంటాయి. మిగతా గొర్రెలు అనేది మనకి రెండు నెలలు అనేది టైం పడుతుంది. ఈ మొత్తం యాభై ఐదు గొర్రెలు తీసుకుంటే మనకి పొట్టేలు అనేది కూడా ఉందన్న. ఆ పొట్టేలు కూడా గొర్రెల రేటుకే ఇస్తామన్నారన్న. గొర్రెలు ఏ రేట్ అయితే పడుతుందో అదే రేటుకి మనకి ఆ పొట్టేలు అనేది గొర్రెల రేటుకి అనేది ఇస్తామన్నారు. ఇవి కట్ట మీద యాభై ఐదు గొర్రెలు పదిహేను పిల్లలు తీసుకుంటే జత ప్రైజ్ మనకి ముప్పై రెండు వేలుగా చెప్పాడు. ఆయన చెప్పే రేట్ అయితే ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. జీవాల దగ్గరకు వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. అంతేగాని ఇక్కడ ఫోన్లో ఫైనల్ రేట్ ఎంత అన్నీ వద్దన్న, ఖచ్చితంగా బార్గింగ్ ఉంటుంది. కావాలనుకునే వాళ్ళు రాండి, జీవాల దగ్గరికి వెళ్దాం. ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే వేరే కట్టలు కూడా చూద్దాం. మీకు ఎక్కడైతే నచ్చుతాయో అక్కడే తీసుకెళ్ళనున్నా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా కలువాయి మండలం సోమశిల దగ్గరలో ఉన్నాయి. నెల్లూరు జిల్లా కలువాయి మండలం సోమశిల దగ్గరలో అయితే ఉన్నాయి. రైతు వారీగా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఇవే కాకుండా వేరే బ్యాచెస్ కూడా ఉన్నాయి, రాపూర్ దగ్గరలో కూడా ఉన్నాయి. కాల్ చేస్తారంటే మాట్లాడదాం. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.